అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో చింతకాయ పచ్చడితో pulihora ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చింతకాయ పచ్చడితో రెగ్యులర్గా రోటి పచ్చళ్ళు తయారు చేస్తూ ఉంటాం. చాలా సింపుల్ రెసిపీ. టిఫిన్స్ తయారు చేయడానికి టైం లేనప్పుడు పచ్చడిని యూజ్ చేసి pulihora ను ప్రిపేర్ చేయవచ్చు. ముందుగా ఒక కుక్కర్ని తీసుకుని ఒక కప్పు బియ్యాన్ని వేసి దానిలో వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. సేమ్ అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసి కొద్దిగా ఆయిల్ కూడా వేయాలి. ఆయిల్ వేయడం క్లిప్పింగ్ మిస్ అయింది, దయచేసి గమనించగలరు. పొయ్యి మీద కుక్కర్ని పెట్టి బియ్యాన్ని ఉడికించాలి. జాడీలో ఉన్న పచ్చడిని కొద్దిగా తీసుకొని మిక్సీ జార్లో వేయాలి. గోరువెచ్చ కన్నా కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ని వేసి మెత్తగా కాటుకలా మిక్సీ పట్టాలి. మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి చింతకాయ పచ్చడిని అడ్జస్ట్ చేసుకోండి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేయాలి. పల్లీలను వేసి ఆయిల్లో వేగనివ్వాలి. ఇక్కడ నేను 6 పండుమిర్చిని తీసుకున్నాను. మధ్య కట్ చేసి వేయాలి. పండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి అయినా యూజ్ చేయవచ్చు. మీరు తినే కారాన్ని బట్టి పండుమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తాలింపు దినుసులు వేసి కొద్దిగా కరివేపాకు వేసి వేగనివ్వాలి. ముందుగా ఉడికించిన రైస్ను ఒక గరిటె సహాయంతో మొత్తం కలపాలి. ఇంగు పలుకులని మార్కెట్లో లభ్యమవుతాయి. వాటిని తీసుకుని దంచి ఉంచాను. దీని ప్లేస్లో ఇంగు పౌడర్ని కూడా యూజ్ చేయవచ్చు. కొద్దిగా మెంతిపొడి కూడా వేసి ఒకసారి కలిపి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. ముందుగా సిద్ధం చేసుకున్న చింతకాయ పచ్చడి పేస్ట్ను కూడా వేసి మరొకసారి కలిసే విధంగా కలపాలి. chintakaya pulihora రెడీ. నచ్చిందా? మీరు ఒకసారి ట్రై చేయండి. Like, share and subscribe. Thank you.